ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత విజయవాడలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. నడి రోడ్డుపైన దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలో విజయవాడలో అనేక ఘటనలు అయితే జరుగుతున్నాయి. అంతకు ముందు ఒకసారి కూడా ఇలాంటి ఘటన అయితే చోటు చేసుకుంది. ఇప్పుడు తాజాగా విజయవాడ భవానీపురంలో దారుణం చోటు చేసుకుంది. నడి రోడ్డుపై మహిళ నడి రోడ్డుపైనే మహిళపై కత్తితో దాడి చేశాడు ఓ వ్యక్తి. దీంతో ఆమె రక్తపు మడుగులో పడి ఉండడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు వెంటనే ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు కూడా చూద్దాం. స్థానికంగా నివాసం ఉంటున్నటువంటి లక్ష్మీదేవి అనే మహిళను అప్పారావు అనే వ్యక్తి కత్తితో పొడిచినట్లుగా గుర్తించారు. అయితే ఇందుకు గల కారణాలు ఇంకా తెలియలేదు. అంటే అతను ఆ వ్యక్తి ఎందుకు పొడిచాడు, ఏదైనా వ్యక్తిగత కారణాలు ఉన్నాయా వేరే ఏమైనా అనేది ఇంకా ప్రస్తుతం తెలియలేదు. ప్రస్తుతం అయితే ఆ మహిళ చికిత్స పొందుతుండగా ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అయితే కనుక కేసు నమోదు చేశారు. నిందితుడు అప్పారావు గురించి వెతుకుతున్నారు. అలాగే ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియాలో వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. ఈ సంఘటన వచ్చి భవానీపురంలోని ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో అయితే కనుక జరిగింది. ఒక లక్ష్మీదేవి అనే యువతిపై అయితే కనుక అప్పారావు అనే వ్యక్తి కత్తితో దాడి చేయడంతో ఆమె రక్తపు మడుగులో పడి ఉండడంతో వెంటనే స్థానికులు స్పందించి ఆసుపత్రికి తరలించడం జరిగింది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.